ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఒకటండి, పిల్లలకి ఈ కాలంలో ఈ ఫోన్లో ఎక్కువైపోయాయి, చదువు మీద తగ్గిపోతుంది చాలామందికి. అదేవిధంగా కొంతమంది మంచిగా ఉన్న చదివింది గుర్తుండదు. అటువంటి వాళ్ళ కోసం అద్భుతమైన మంత్రం ఒకటి ఉందండి, హయగ్రీవ మంత్రం. ఇది కనుక పిల్లల చేత రోజు పొద్దున్నే ఉదయం స్నానం అయిన తర్వాత 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ చదివిస్తే జ్ఞాపకశక్తి అనేది చాలా బాగా పెరుగుతుంది, చదువు అన్నీ గుర్తుంటాయి. ఆ మంత్రం జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిజ్ఞానం హయగ్రీవం ఉపాస్మయే. ఇది చాలా అద్భుతమైన మంత్రం అండి. ప్రతి పిల్లలు కూడా ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు చదువుకుంటే జ్ఞాపకశక్తి పెరుగుతుంది, చదువుకున్నవి గుర్తుంటాయి. అదేవిధంగా పరీక్షల్లో ప్రథమ స్థానం సాధిస్తారు. ఈ విధంగా చదివించండి, మంచిగా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్.